నమస్తే మిత్రులారా, మెగా DSC 2024 notification అనేటువంటిది ఏ క్షణంలోనైనా రావచ్చు. అయితే ఈ మెగా DSCలో అసలు SA పోస్టులు ఉంటాయా? గతంలో అంటే గవర్నమెంట్ ఇచ్చినటువంటి DSC నోటిఫికేషన్లో కనీసం డిస్టిక్లో సబ్జెక్టు వారీగా 1-2 పోస్టులు తప్ప మిగతా చాలా సబ్జెక్టులో 0 పోస్టులు అయితే ఉన్నాయి. కాబట్టి కనీసం అదనపు నోటిఫికేషన్లోనైనా మాకు పోస్టులు ఉంటాయా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అదే రకంగా PET వాళ్ళకైతే మరీ ఘోరం అండి. 164 పోస్టులు మాత్రమే గతంలో ఉండే, దీనికి 18 చేర్చారు. దాదాపుగా 182 పోస్టులు అయితే ఉండడానికి అవకాశం ఉంది. అంటే ఇక్కడ నేను SGT గురించి ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే SGT prepare అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది. అయితే దాదాపుగా 2500 పైచిలుకు ఉన్నటువంటి SGT పోస్టులకు మరో 3933 పోస్టులు, అంటే దాదాపు 4000 పోస్టులు అయితే రావడం అనేటువంటి జరుగుతుంది. దీంట్లో 796 పోస్టులు దాదాపుగా మనకు స్పెషల్ టీచర్గా వెళ్ళిపోతాయి. దాదాపుగా 6400 పోస్టులు అయితే ఉంటాయి. కాబట్టి SGT వాళ్ళైతే దాదాపుగా మీరు ప్రిపేర్ అవుతూ ఉన్నారు, మీకు కావాల్సినటువంటి పోస్టులు అయితే ఉన్నాయని నేను భావిస్తున్నాను. మీరు ఏ రకమైన డిస్టర్బెన్స్ లేకుండా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. అయితే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అసలుకి గతంలో 1739 ఉంటే మెగా DSC అంటే కనీసము దీనికి ఒక 2000 పోస్టులైనా కలుస్తాయేమో. దాదాపుగా మా జిల్లాలో, మా డిస్టిక్లో, మా సబ్జెక్ట్లో కనీసం ఒక 5 నుంచి 10 పోస్టులన్నా ఉంటే జనరల్లో మేము పోటీ పడవచ్చు అనే ఉద్దేశంతో మళ్ళీ అలాగే ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉన్నారు. అయితే వాస్తవం ఏంటంటే ఇప్పుడు కూడా 890 పోస్టులు అంటే చాలా తక్కువ అంటే తక్కువ అండి. కాబట్టి అందులో మళ్ళీ కూడా స్పెషల్ టీచర్ పోస్టులు కూడా ఉన్నాయి. అవన్నీ తీసేస్తే దాదాపుగా మనకు ఈ 220 స్పెషల్ టీచర్ పోస్టులు ఉన్నాయి స్కూల్ అసిస్టెంట్లో. ఇవన్నీ తీసేస్తే దాదాపు మనకు ఉన్నటువంటి పోస్టులు 2629 పోస్టులు ఏమో ఉంటాయి దాదాపు. అంటే 2629 పోస్టుల్లో అసలు మా డిస్టిక్ వైజ్గా మళ్ళీ జిల్లాల వైజ్గా చూసుకుంటే ఏంది పోస్టులు ఉంటాయా లేవా? ఇది మెగా DSC అన్నారు, కానీ మా అందరికైతే మెగా DSC కాదు, ఇది మినీ DSC కంటే ఇంకా ఏమైనా ఉంటే ఆ DSC అవుతుందని చాలామంది బాధపడుతున్నారు. మరి మా సబ్జెక్టు గత నోటిఫికేషన్లో అసలు 0 పోస్టులు, మరి SA prepare అవ్వాలనుకుంటున్న వారి పరిస్థితి ఏంటి, మళ్ళీ 0 పోస్టులేనా అని సందేహంగా ఉందండి. కాబట్టి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతున్నారు. నేను ఒకటే ఒకటి చెప్తున్నా, మీరు ఎవరైతే DSCకి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నా, ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే దాదాపు మే లో ఎగ్జామ్స్ అంటున్నారు కాబట్టి 2 మంత్స్లో ప్రిపేర్ కావాల్సినటువంటి సిలబస్ అనేటువంటిది చాలా హెవీ ఉంటుంది. ఎవరైతే గతం నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రమే ప్రిపేర్ కాగలరు, దాన్ని కొట్టగలరు. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ని మీరు అర్థం చేసుకోండి. మీ జిల్లాలో మీ యొక్క సబ్జెక్ట్లో దాదాపుగా 1 నుంచి 5 పోస్టులు కామన్గా ఓపెన్లో ఉంటాయి అనుకోండి. దాదాపుగా నాకు తెలిసి అయితే ఒక సోషల్లో కొద్దిగా ఎక్కువ ఉంటాయండి, అంటే 15 దాకా ఉండొచ్చు దాదాపు యావరేజ్గా చెప్తున్నా. తర్వాత మనకు మ్యాథ్స్ బయోసైన్స్లో ఒక 10 దాకా ఉండొచ్చు. మిగతా సబ్జెక్టులు ఏవైనా సరే దాదాపుగా అవి సింగిల్ డిజిట్లోనే ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా చదవాలి. నేను సింగిల్ డిజిట్లో ఉన్నా కొట్టగలుగుతా అనే కాన్ఫిడెన్స్ ఉంటేనే డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు మన ప్రిపరేషన్ను కొనసాగించండి. బీభత్సంగా చదవాలి. ఎలా చదవాలంటే మొదటి రోజు చదవడానికి కూర్చున్నప్పుడు ఏదైతే రేపే ఎగ్జామ్ అన్నట్టుగా నువ్వు చదువుతూ ఉంటావో ఆ రకంగా చివరి రోజు వరకు నీ ప్రయత్నము, నీ యొక్క ప్రిపరేషన్ కొనసాగిస్తే మాత్రమే ఉద్యోగం సాధించగలము. అలాంటి సాధించాలని పరితపన ఉంటే సరిపోదు. ఆ సాధించడానికి నీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది, హార్డ్ వర్క్ అనేటువంటిది తప్పకుండా అందరికీ మించి ఉంటేనే తప్పకుండా నువ్వు విజయం అనేటువంటిది నీ చెంతకు చేరుతుంది మిత్రమా. అలా అనుకోనే మీరు రంగంలో దిగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు తెలిసైతే ఇంతకుముందు 0 1 0 1 మనము వేకెన్సీ బ్రేకప్ వేకెన్సీ చూసినప్పుడు ఈసారి కూడా అలాగే ఉంటుంది. బట్ ఆ 0 బదులు మేబీ 1 2 అనేటువంటిది వస్తాయి, కానీ 10కి మించి అయితే ఉండవు. 10కి మించి ఉండేటువంటి సబ్జెక్ట్స్ మాత్రము నేను చెప్పాను. ఒకటి సోషల్ ఉండొచ్చు ఎక్కువ మనకు ఉన్నటువంటి దాంట్లో, తర్వాత బయోసైన్స్ కావచ్చు, అదేవిధంగా మ్యాథమెటిక్స్ కావచ్చు. మిగతావన్నీ కూడా సింగిల్ డిజిట్కే పరిమితం అవుతాయి. అయినా నేను ప్రిపేర్ అవుతా అని కాన్ఫిడెన్స్లోకి ఉన్న వాళ్ళు మాత్రమే రంగంలోకి దిగండి. వాళ్ళు కొట్టి చూపించే విధంగా, అంటే ఈ డిఎస్సిలో జాబ్ కొట్టిన వాళ్ళు ఇంకా వాళ్ళు ఎవరికి కూడా మనము ర్యాంకర్లుగానే పిలవాలి. ఇంకా వాళ్ళకు ర్యాంక్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా ర్యాంక్ తెలిసిపోతుంది అన్నాడు. సో ఆ రకంగా పరిస్థితి అయితే ఉంది. మెగా డిఎస్సి అన్నాము, కానీ ఇది ఎలక్షన్ డిఎస్సి లాగా అనిపిస్తుంది. ఇంతకుముందేమో అసెంబ్లీ ఎలక్షన్ డిఎస్సి, ఇదేమో ఎంపీ ఎలక్షన్ డిఎస్సి. కానీ మెగా డిఎస్సి, భారీ డిఎస్సి వస్తుందని ఆశించాము. కాకపోతే రాకపోవడానికి తప్పకుండా అందరం కూడా కొద్దిగా బాధపడుతున్నాము. సో ఎనీ how మిత్రులారా, ఎలాంటి సందేహం ఉన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. దాదాపుగా ఏ క్షణంలోనైనా నోటిఫికేషన్ రావచ్చు. మీరు మొదటి సంతకం చేసుకునేదాకా మీకు సందేహాలకు, అదేవిధంగా మీ యొక్క జాబ్ సాధించడానికి మీకు కావాల్సినటువంటి టిప్స్ అన్నీ కూడా విజేతల ద్వారా అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే తప్పకుండా తంబు సింబల్ మీద ప్రెస్ చేసి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.